నా పోరాటం ఆగదు, ఎవిడెన్స్లన్నీ ఉన్నాయి. ప్యారలల్గా నేను కూడా ఎంతోమందితో ఇంటరాక్ట్ అయ్యి అన్ని రకాల సాక్ష్యాధారాలు నేను కూడా ఖాళీగా కూర్చోకుండా నా ప్రైవేట్ విచారణ నేను చేస్తున్నా. సస్పెన్షన్ ఎందుకని అంటున్నానంటే ఇంకా ఎక్కువ మంది ధైర్యంగా బయటకు వచ్చి నిజానిజాలు చెప్పగలరు. ఎవరు నన్ను ఎందుకు సస్పెండ్ చేస్తారండి? ఒక అధికారిని కేసు ఉందనుకోండి, ఎందుకు సస్పెండ్ చేస్తారు? కారణం ఏంటి?
సాక్ష్యాధారాలు ప్రభావితం చేసే అవకాశం.
ఆ ప్రభావితం చేసే అవకాశం ఉంది కాబట్టి ముందు ఆ ప్రైమ్ పోస్ట్లో లేకుండా సస్పెండ్ చేస్తారు. మరి ఇతనేమో అక్కడే ఉంచి తిప్పుతున్నారు. మరి అది కరెక్ట్ కాదు కదా. నువ్వు న్యాయం చేయటమే కాదు, చేస్తున్నట్టు కనపడాలి కదా. మరి ఇతనేమో అదే పదవిలో కంటిన్యూ చేస్తూ అతనేమో ట్వీట్లు ఇచ్చి అచ్చొస్తా ఇచ్చొస్తా అంచొస్తా అని చెప్పి ఏదో స్టేట్మెంట్ ఇచ్చుకుంటా అసలు అంటే నన్నే భయపెడుతున్నాడు. ఏ లీగల్గా ఆ చర్యలు తీసుకుంటా ఈ చర్యలు తీసుకుంటా అంటే మరి మామూలు వాడు భయపడతాడు కదా. సో సస్పెన్షన్ అనేది చేసేస్తే కేసులో, ఎందుకంటే చట్టానికి సాక్ష్యం కావాలి. ఆ సాక్ష్యం జరిగింది నిజం అనేది అందరికీ తెలుసు, బట్ దానికి ఒక సాక్ష్యం కావాలి కాబట్టి ఆ సాక్షుడు బయటికి రావాలి అంటే మనకున్న రూల్ని ఫాలో అవ్వాలి. మనకున్న రూల్స్ ప్రకారం he has to be suspended first. ఎందుకు సస్పెండ్ చేయట్లేదు అనేది it's a billion dollar question, no doubt. దానికి నాకు
అన్ని మీరే చెప్తున్నారు కదా సార్. ప్రభుత్వం సస్పెండ్ చేయాలంటున్నారు, మిలియన్ డాలర్స్ క్వశ్చన్ మరి ఎట్లా అడుగుతున్నారు కదా.
అడుగుతున్నానమ్మా, ఒక బాధితుడిగా అడుగుతున్నా,
ఏంటి పరిష్కారం ఏంటి? మీ నమ్మకం ఉందా న్యాయం జరుగుతుందని ఆఖరికి? మీరు వ్యవస్థల పట్ల మీకు ప్రజలకు నమ్మకం పోయిందని అంటున్నారు.
నమ్మకం ఉంది, వ్యవస్థల పట్ల నమ్మకం ఉంది, పూర్తిగా ఉంది. అయినా సరే మనం ప్రశ్నించకపోతే ఒకసారి పని జరగదమ్మా.
అంటే ఇది బాహటంగా ఎందుకు? మీరు ప్రభుత్వంలో ఉన్నారు, వ్యవస్థల్ని కదిలించే అవకాశం ఉంది.
అంటే
ఏ పొద్దున్న కనపడితే అందరూ అడుగుతామంటే కూర్చొని మాట్లాడుకుందామని నా ప్రియాంబుల్లో అదే చెప్పాను నేను. ఈ ప్రశ్న అడుగుతారు మీలాంటి వాళ్ళు ముదురు కేసులు అని చెప్పి నేను ముందే చెప్పా. ఎందుకు ఇది పెట్టుకోవాల్సి వచ్చిందో చెప్పా. అంతేగాని మరి మీరు ప్రశ్నించే ఛానల్స్ ఉన్నాయి, నిజం చెప్పే ఛానల్స్ ఉన్నాయి, రకరకాల టైటిల్స్తో బోల్డు ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీరేమన్నా మరి గట్టిగా అడగండి, ఎందుకు సునీల్ సస్పెండ్ చేయట్లేదు?
అంటే సోషల్ ఈక్వేషన్స్, ఓట్ బ్యాంక్ ఇలాంటివి ఏమన్నా కారణం అవుతున్నాయని అనుకుంటున్నారా?
మీరు
కావచ్చేమో.
అది మీకు కూడా వర్తిస్తుంది కదా. మీరు కూడా నా రాజకీయ నాయకుడే కదా.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? నేను అందరిలాంటి రాజకీయ నాయకుడిని కాదని అర్థమైందా? ఏమో అసలు రాజకీయ నాయకుడినే కాదేమో నేను, ఏమో. I may be wrong, I may be a misfit, but నేను
ప్రజలు గెలిపించారు.
వదలను.
రఘురామకృష్ణరాజు గారు, సరే
కానీ ఇది ఒక అపప్రద. ఏ కులమైనా కూడా ఆ కులంలో ఒక నీచుడు ఇంకెవడో ఉంటే by virtue of the caste నీచుడైనప్పటికీ కూడా అతను మహానుభావుడు అని చెప్పి కీర్తించే దుష్ట సంస్కృతి ఇంకా రాలేదు అని నేను విశ్వసిస్తున్నా. ఇంకా రాలేదు అని నా విశ్వాసం, రాకూడదని కూడా
రాకూడదని ఆశిస్తున్నారు.
నువ్వు చెప్పేసరికి ఆశించక చేస్తామా?
రఘురామకృష్ణ రఘురామకృష్ణరాజు గారు, రఘురామకృష్ణ గారు అసెంబ్లీ స్పీకర్ స్థానంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే ఎలా ఉంటుందని చూడాలని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆశిస్తున్నా.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందా ఏంటి అసలు ఆ డెవలప్మెంట్స్ ఏమన్నా?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే డెఫినెట్గా ఆయన ఎప్పుడూ మీడియాకి గతంలో దొరికేవారు కాదు. 5 ఏళ్ళు ఎప్పుడూ మీడియా ఏదో ప్రీ రికార్డెడ్ అలాంటివి అప్పుడప్పుడు వదిలేవారు తప్ప మీడియాని కలిసిన పాపాన పోలా. ఇప్పుడు మీడియాకైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే కొంచెం ఎక్కువగా కనపడుతున్నారు. మామూలుగా కూడా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి మీడియాకు కనపడుతున్నారు. ఆయన ఎన్నికైంది ఒక శాసనసభ్యునిగా ఎన్నికయ్యారు కాబట్టి శాసన సభ్యుడిగా ఆయన అసెంబ్లీకి వచ్చి ఆయన మనోభావాలు ఏమన్నా ఉన్నా అక్కడ వెంటిలేట్ చేస్తే అది ఆయనకి మరి కాస్త గౌరవంగా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇవ్వని గౌరవాన్ని మరి ఏదో మంకుపట్టు పట్టి అమ్మ చందమామ కావాలి అంటే ఎలా ఉంటుందో, అప్పుడు చందమామ కావాలి అంటే చిన్నపిల్లడైతే ఏం చేస్తారు తల్లులు? అద్దంలో చూపెట్టి ఇదిగో చందమామ అంటారు. ఆయన ఒప్పుకోడు, ఇది అద్దం అంటాడు ఆయన. చందమామ కాదు, ఆడు అక్కడే ఉన్నాడు, నువ్వు తెచ్చింది అద్దం అని చెప్పి పసిగట్టేయగలడు ఆయన. బట్ ప్రజలు ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారండి? స్పీకర్ గారు ఇస్తారా? ముఖ్యమంత్రి గారు ఇస్తారా? ప్రభుత్వం ఇస్తుందా? మనకు బుక్ ఉంది. ప్రతిపక్ష హోదా అంటే మరి కొన్ని చోట్ల బుక్లో లేకపోతే we go by the customs. మనకున్న కస్టమరీ ప్రకారం ఎప్పుడో 52 నుంచి కూడా లోక్సభలో ఫాలో అయింది. 10% ఆఫ్ the members ఉంటే అది eligibility for leader of the opposition అని చెప్పి ఉంది. అది ఆయనకి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. మరి తెలిసి ఇలాగా ప్రజలు తిరస్కరించారు, మనం ఏం చేస్తాం?
అంటే ఆయన
వరుసగా ఎన్ని రోజులు
ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటే డిస్క్వాలిఫై చేయడం.
డిస్క్వాలిఫికేషన్ అట్లా చేయొచ్చా సార్?
అంటే చర్యలు తీసుకోవటానికి లాలో ఏమని ఉందంటే, కౌల్ అండ్ షక్దర్ చూసినా ఎక్కడైనా కూడా ఒక వ్యక్తి, అది జగన్ కావచ్చు ఎవరైనా కావచ్చు, ఒక శాసనసభ్యుడు 60 రోజుల పాటు కంటిన్యూస్గా సరైన రీజన్తో లీవ్ అప్లై చేయకపోతే 60 రోజులు ఆబ్సెంట్ అయితే ఆటోమేటిక్గా he stands disqualified అని చట్టంలో ఉంది. సో ఈ 60 రోజుల్లో మరి నాకేమన్నా కాలు బెనికిందండి, గతంలో ఆయన చాలాసార్లు బెనికేది, మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళేవాడు. అలా ఏదన్నా మళ్ళీ లక్కీగా కాలు బెనికితే అప్లై చేస్తే, మాకు చెప్పకపోతే కుదరదు, మళ్ళీ అప్లై చేస్తే there is a chance. Otherwise 60 రోజులు ఓవరాల్గా, ఇప్పుడు దాకా అయితే ఆయన సెలవు పెట్టల, 60 రోజుల పాటు రాకపోతే ఏం చేయక్కర్లా, ఎవరు ఏం చేయక్కర్లా. The law says is ఆటోమేటిక్గా ఆయన, నేను కోర్టులో కేసు వేసాను, నాకు ఈ పోస్ట్ కావాలని చెప్పి కేసు వేసాను అంచేత అది కుదరదు అంటానికి లేదు. అప్పుడు 60 రోజులు ఆయన రాకపోతే పులివెందులకు బై ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ ఆయన ఎంపిక కావచ్చు, ఇంకెవరైనా ఎంపిక కావచ్చు. అంటే అసలు అసెంబ్లీకే, ఎందుకంటే ఆయన బై ఎలక్షన్లో నెగ్గిన ఆ 10 10గా, ఈయన మళ్ళీ నెగ్గితే 11 అవుతాయి. సో 18 కాదు కదా. సో అంచేత అది అవకాశం లేదు.
సభకు రావాలని ఏముంది, సంతకం పెట్టచ్చు.
అంటే సంతకం పెట్టి వెళ్ళిపోవచ్చు, అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోవచ్చు.
అంటే హౌస్లో కూర్చోవాల్సిన అవసరం లేదు సార్.
హౌస్లో కూర్చోవాల్సిన అవసరం లేదు.
మామూలుగా అయితే అటెండెన్స్ అంటే అది పెట్టి వెళ్ళిపోతే మరి అంటే అతని సీటు రిటైన్ చేసుకోవడానికి తప్ప రాను అన్నదానికి శాంక్టిటీ ఉండదు.
అంటే ప్రజలకు అదనపు భారం, ప్రభుత్వానికి అదనపు భారం కలిగించకుండా అన్న ఉద్దేశం కూడా ఉండొచ్చు.
ఓహో, ఆ ఉద్దేశంలో వచ్చి
మరి అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలు మాట్లాడచ్చు కదా.
అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి వెళ్ళొచ్చు. మీ సలహా బాగానే ఉంది, కుదిరితే చెప్పండి,
సార్ ఇప్పుడు
కాదు,
బాగానే ఉంది.
స్కూల్కి వెళ్ళి
ఎన్నికలు అడుగుపెట్టి ఎన్నికయ్యాడు, అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజల గురించి మాట్లాడచ్చు కదా.
సార్ ఇప్పుడు
ఎందుకంటే నేను కూడా అసెంబ్లీలోనే నేను చెప్పడం జరిగింది, ఎందుకు నాకు సమయం ఎవరు, నాకు సమయం ఎవరు అని చెప్పి ఆయన అదే పనిగా నేను లీడర్ ఆఫ్ the opposition అయితే సమయం దొరుకుతుందని. సమయం ఎవరు అని అసలు ఎవరన్నారు?
సమయం ఒక భారతీయ జనతా పార్టీకి చెందిన విష్ణుకుమార్ రాజు గారు కూడా చాలా సమయం తీసుకుంటున్నారు కదా, ఆ మాత్రం సమయం ఈయనకు ఉండదా? ఉంటుంది. మరి ఆయన
అంటే ఆయన పదే పదే మిమ్మల్ని కలవరిస్తున్నట్టున్నారు సార్, అందుకనే సమయం దొరకదు సమయం దొరకదు అనుకుంటున్నారు.
డెఫినెట్గా నేను కానీ మా స్పీకర్ గారు కానీ ఎవరున్నా ఆయన లీడర్ ఆఫ్ the opposition కాకపోయినా అపోజిషన్ పార్టీకి లీడర్ ఆయన.
ప్రతిపక్ష సార్, ప్రతిపక్ష హోదా లేనందుకు రావట్లేదా, లేదంటే మీరు డిప్యూటీ స్పీకర్ ఉన్నందుకు రావట్లేదా ఆయన?
అంటే ఆయన చెప్పింది అయితే ప్రతిపక్ష హోదా లేనందుకు.
అధ్యక్ష
మరి నేను డిప్యూటీ స్పీకర్ అయితే ఆయన
మీ ర్యాంక్ ఎక్కువైంది కాబట్టి రావట్లేదు సార్.
అధ్యక్ష అనాల్సి వస్తుంది రావట్లేదు.
అధ్యక్ష అనాల్సి వస్తే ఆ సీట్లో మీరున్నారు కదా సార్ అక్కడ.
ఏముంది ఇప్పుడు ఆ స్థానంలో ఎవరున్నా అధ్యక్ష అని అంటారు కదా, ఏముంది అధ్యక్షుడిని అధ్యక్ష అనకపోతే ఇంకేమంటారు? అంచేత అది కారణం అవునో కాదో, బట్ ఆయన నేనైతే మనస్ఫూర్తిగా ఆయన సభకు రావాలని డెఫినెట్గా ఆయనకి మాట్లాడే కంటెంట్ ఉంటే ఆ కంటెంట్ చెప్పే అవకాశం డెఫినెట్గా మా స్పీకర్ గారు ఇస్తారని నేను భావిస్తున్నా. ఎందుకంటే శాసనసభ్యులు అందరూ కూడా ఎవరు మాట్లాడతారన్నా కూడా సమయం ఇస్తున్నాం. సో అలాగే ఈయన ఎక్కువసేపు మాట్లాడాలంటే కూడా ఎందుకు ఆయన ఏమన్నా ప్రశ్నిస్తే సమాధానం చెప్తాం కదా. అంటే నేను కాదు, సంబంధిత మంత్రులు ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తారు, ఇబ్బంది ఏమీ లేదు. అంచేత జగన్మోహన్ రెడ్డి గారు సమావేశాలకి అసలు ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ డే అప్పుడు నాకు డిప్యూటీ స్పీకర్ అవుతానని కూడా నాకేం తెలియదు. Very first day Jaganmohan Reddy గారు సభకు వచ్చినప్పుడు అప్పటికే నేను పేపర్లో స్టేట్మెంట్లు చూసి నేను వారిని మీరు ఇలాగా సభకు రాను అని మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు సభకు రావాలి అని చెప్పి నేను ఆయనతో మాట్లాడటం కూడా జరిగింది. ఎందుకంటే కేసులు ఇవన్నీ వేరు, ఇప్పుడు ఒక శాసనసభ్యుడిగా సభకు రాను అంటాం కరెక్ట్ కాదని చెప్పి నేను వారిని కోరా. మరి రాలా. ఆయన అయితే ఆ రోజు వస్తా అన్నారు, బట్ ఆయన రాలేదు. మరి ఇప్పటికైనా ఆ కోర్టులో అదేం తెలియదు కాదు కాబట్టి వస్తారని అనుకుంటున్నా.
విజయ్.